Hydraa Hydraa ఎక్కడ చూసినా ఇదే చర్చ. న్యూస్ పేపర్లు, టీవీ ఛానల్స్, సోషల్ మీడియా అంతటా హైడ్రా పేరే మారుమోగిపోతోంది. అసలు హైడ్రా వార్త రాని రోజు లేదంటే అతిశయోక్తి కాదు. దీనంతటికీ కారణం ఒకే ఒక్కడు. Yes, daring and dashing most powerful police officer, one and only. ఏమని వర్ణించినా హైడ్రా వెనుకున్న master mind super cop A V Ranganath. ఇంతకీ ఎవరైనా ఏమిటా కదా? Let's watch the story. A V రంగనాథ్గా అందరికీ సుపరిచితులైన హైడ్రా కమిషనర్ పూర్తి పేరు ఆవుల వెంకట రంగనాథ్. ఇప్పుడు ఆయన వార్తల్లోని వ్యక్తిగా నిలిచారు. Hyderabad disaster response assets protection agency Hydraa కమిషనర్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి రంగనాథ్ పేరు వినపడని రోజు లేదు. మహానగర పరిధిలో చెరువులు, కుంటలు, జలాశయాల పరిరక్షణే లక్ష్యంగా హైడ్రాని ఏర్పాటు చేసిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆ సంస్థకి ఏరికోరి రంగనాథ్ని కమిషనర్గా నియమించారు. తొలి నుంచి నిక్కచ్చి అధికారిగా పేరున్న రంగనాథ్ హైడ్రా పవర్ ఏంటో రుచి చూపిస్తున్నారు. చెరువులు, కుంటల్ని ఆక్రమించి ఇష్టారాజ్యంగా భారీ భవంతులు కట్టేసిన అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నారు. హైడ్రా పేరు వింటేనే హడలిపోయేలా అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్ని పరుగులు పెట్టిస్తున్నారు. సినీ నటులు నాగార్జున నుంచి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, రాజకీయ నేతలు సహా ఎవ్వరినీ వదలటం లేదు. ఎంతటి వాళ్ళైనా సరే అక్రమంగా నిర్మించినట్లు రుజువైతే చాలు నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తున్నారు. ప్రభుత్వం అప్పగించిన మిషన్ పూర్తి చేయటమే టార్గెట్గా ఒత్తిళ్లు, బెదిరింపులు, విమర్శలని పట్టించుకోకుండా దృఢంగా ముందుకు సాగిపోతున్నారు. నీటి వనరుల్ని కాపాడకపోతే, చెరువుల్ని కుంటల్ని ధ్వంసం చేసుకుంటూ పోతే భవిష్యత్తు భయానకంగా ఉంటుంది అని హెచ్చరిస్తున్నారు. న్యాయపరమైన చిక్కుల్ని చక్కదిద్దుకుంటూ చాకచక్యంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఐదు రోజుల పాటు పక్కాగా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్న రంగనాథ్ అండ్ టీం శని ఆదివారాలు బుల్డోజర్కు పని చెబుతున్నారు. హైడ్రా పంజాతో ఇప్పటికే హైదరాబాద్ మహానగర పరిధిలో చెరువులు, కుంటలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల గురించి సామాన్యుల్లో చర్చ జరుగుతోంది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో జన్మించిన రంగనాథ్ బీటెక్ చదివారు. ఆ తర్వాత కొంతకాలం బ్యాంక్ అధికారిగా పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో గ్రూప్ వన్ రాసి డిఎస్పీగా ఎంపికయ్యారు. గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండెంట్గా తొలి పోస్టింగ్ తర్వాత కాకినాడ ఏఎస్పీగా బదిలీ అయిన ఆయన అప్పటి నుంచి ఇప్పటిదాకా పనిచేసిన ప్రతి చోట తనదైన ముద్ర వేశారు. కాకినాడలో ఆయిల్ దొంగలైన, మార్కాపురం, బలిమెల ప్రాంతాల్లో హల్చల్ చేసిన నక్సల్స్ అయినా, ఖమ్మంలో మైక్రో ఫైనాన్స్ తోడేళ్లైనా ఆయన రంగంలోకి దిగినంత వరకే వన్స్ రంగనాథ్ స్టెప్ ఇన్ ఎవరైనా తోకముడవాల్సిందే. హైదరాబాద్ జాయింట్ కమిషనర్గా ట్రాఫిక్కు చెక్ పెట్టడంలో రంగనాథ్ కృషి మరవలేనిది.
విజయవాడలో సంచలనం సృష్టించిన ఆయేషా మీరా హత్య కేసు, నల్గొండ జిల్లాలో అమృతని ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రణయ్ హత్య, సీనియర్ వేధింపులతో వరంగల్లో మెడికో ప్రీతి ఆత్మహత్య కేసు ఏదైనా సరే అంతు చూసేదాకా వదలలేదు. ఆయన పనితీరు మెచ్చిన కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి గ్యాలంటరీ మెడల్తో సత్కరించింది. ఇప్పుడు ఐజీ స్థాయి అధికారిగా ఉన్న రంగనాథ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మానస పుత్రిక హైడ్రా కమిషనర్గా హడలెత్తిస్తున్నారు. సీఎం ఫుల్ సపోర్ట్తో హైడ్రాకి దాఖలు పరిచిన ఫుల్ పవర్స్ని సద్వినియోగం చేసుకుంటూ తన బాధ్యతల్ని అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఎవరేమనుకున్నా పట్టించుకోకుండా పనిపైనే ఫుల్ ఫోకస్ పెట్టారు. నీటి వనరుల్ని చెరబట్టిన అక్రమార్కుల భరతం పట్టడమే సింగిల్ ఎజెండాతో సాహసం శ్వాసగా అదరక బెదరక ఎవ్వరికీ అందనంత దూకుడుగా సాగిపోతున్నారు. ఫ్యూచర్లో ఎవరైనా సరే ప్రభుత్వ ప్రాపర్టీ జోలికి రావాలి అంటే భయపడే పరిస్థితి తెస్తామని, అదే హైడ్రా లక్ష్యమని రంగనాథ్ చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.